Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా కావలి ముసునూరు ఇందిరమ్మ కాలనీలో కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆశీస్సులతో కాలనీలో నివాసం ఉంటున్న కూరపాటి రవి, గూడల మాధవ ఆధ్వర్యంలో చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రాన్ని కావలి పట్టణ టీడీపీ అధ్యక్షులు గుత్తికొండ కిషోర్, 18వ ward incharge Sanam Hari ribbon cut చేసి ప్రారంభించారు. అనంతరం వారు మాట్లాడుతూ ముందు ముందు ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎన్నో చేయాలని, మీకు ఎల్లవేళలా మేము అందుబాటులో ఉంటామని, మా సహాయ సహకారాలు మీకు అందజేస్తామని వారు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వార్డు ఇన్ఛార్జ్ ఇంగుటూరు మాల్యాద్రి, కాలనీ ప్రజలు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇందిరమ్మ కాలనీలోని నాగశిల అరుగు వద్ద చలివేంద్రం మన స్థానికులైనటువంటి రవి, మాధవ వీరి యొక్క ఆధ్వర్యంలో ఈ రోజున చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. మన ప్రియతమ నాయకులు, కావలి నియోజకవర్గ శాసనసభ్యులు దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు ప్రజలకి మేలు చేయాలనే తపంతో రాజకీయాల్లోకి వచ్చారు. ఒక విజనరీ ఉన్నటువంటి నాయకుడు. ఆయన యొక్క ఆలోచనలకి అనుగుణంగా, ఆయన ఆలోచనలకి అనుసరించి ఈ రోజున తెలుగుదేశం పార్టీ శ్రేణులందరూ కూడా కావలి పట్టణంలో వేసవి కాలంలో పేద ప్రజలకు ఎవరు కూడా దాహార్తి ఉండకూడదనే ఉద్దేశంతో ఈ చలివేంద్రాలు ఏర్పాటు చేయడం, మజ్జిగ పంపిణీ చేయడం చాలా సంతోషకరం. వీరికి తెలుగుదేశం పార్టీ పూర్తి అండదండలు అందిస్తూ వారు చేసే కార్యక్రమాన్ని, ఈ మంచి కార్యక్రమానికి ప్రజలందరి సహకారంతో ఈ 3 నెలల కాలం కొనసాగాలని ఈ చలివేంద్రం ఎంతో సంతోషకరంగా పేద ప్రజలకు మజ్జిగ, అదేవిధంగా దాహార్తి తీర్చేదానికి మంచి వాటర్ ఇవ్వాలని ఇక్కడ ఉన్నటువంటి నిర్వాహకులను కోరుతూ ఈ కార్యక్రమానికి ప్రత్యేకంగా మమ్మల్ని ఆహ్వానించినందుకు నన్నును, అదేవిధంగా మన 18వ వార్డు ఇన్ఛార్జ్ అయినటువంటి శానం హరి గారిని ఆహ్వానించారు. సో చాలా సంతోషం. మేము వచ్చి ఈ రోజున ఈ చలివేంద్రం ప్రారంభించడం మా యొక్క నాయకులు కృష్ణారెడ్డి గారి యొక్క ఆలోచనలకు, అదేవిధంగా ఆయన యొక్క సేవా తత్పరకు దానికి అనుకూలంగానే మేము ఈ రోజున ఇటువంటి మంచి కార్యక్రమాలు ప్రజల్లోకి తీసుకుని వెళ్తున్నాం. దీన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి వార్డులో కూడా ఈ వేసవి కాలం నందు తెలుగుదేశం పార్టీ శ్రేణులు అందరూ కూడా చలివేంద్రాలు ఏర్పాటు చేయాలని పిలుపునిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ఇందిరమ్మ కాలనీ వాసులకు, అదేవిధంగా మాధవకు, రవికి నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.